పద ఇందు, మా అమ్మ నాన్నలు లేవకముందే పని పూర్తి చేసేయాలి. వాడు బుద్ధి లేకుండా మళ్ళొకసారి కాలింగ్ బెల్ కొట్టాడనుకో మళ్ళీ అమ్మ నాన్నలకి నిజం తెలిసిపోతుంది అని వంశీ నేరుగా డోర్ దగ్గరికి వచ్చి డోర్ని ఓపెన్ చేస్తాడు. రేయ్ బుద్ధుందా నీకు? బెల్ కొడతావా? నేను ఓపెన్ చేశాను కాబట్టి సరిపోయింది. మా అమ్మ నాన్నలు కనుక డోర్ ఓపెన్ చేసి ఉంటే నీకు జీవితం మీద ఆశలు చచ్చిపోయి ఉండేది అని వంశీ అంటాడు. అంత డేంజరా భయ్యా మీ అమ్మ నాన్నలు అని ముసుగు వేసుకొని ఉన్న అతను ప్రశ్నిస్తూ ఉంటాడు. అవును, నీకు అస్సలు అర్థం కాదులే మా అమ్మ నాన్నల గురించి. సరే నువ్వు ముందు పని పూర్తి చేసుకు వెళ్ళాలి కదా, అదిగో ఆ గదే మా అమ్మ నాన్నలది. అక్కడ ఒక కబోర్డ్ ఉంటుంది, దానికి రైట్ సైడ్లో పైన 2 బ్యాగులు ఉంటాయి. నువ్వు ఆ బ్యాగుల్ని కొట్టేయాలి, తీసుకువెళ్ళిపోవాలి, గుర్తుంది కదా అని వంశీ చెప్పడంతో అలాగే భయ్యా, కానీ ఆ డోర్కి ఆ లోపల కూడా గొల్లెం పెట్టి ఉంటుంది కదా, నేను లోపలికి ఎలా వెళ్ళను అని దొంగ ప్రశ్నిస్తూ ఉంటాడు. అవును కదా, నేను ఆ విషయమే మర్చిపోయాను. నేను వెళ్ళి మా అమ్మ నాన్నల్ని నిద్రలేపుతాను, నువ్వు డోర్ పక్కన దాక్కొని ఉండు, నేను వాళ్ళని మాటల్లో పెట్టినప్పుడు నువ్వు గదిలోకి వెళ్ళు అని వంశీ చెప్తాడు. వంశీ ఇందు దగ్గరికి వచ్చి చెవిలో చెప్పడంతో అప్పుడు ఇందు అత్తయ్య అత్తయ్య అని మెల్లగా అరుస్తూ ఉంటుంది. నిద్రపోతున్న సౌందర్యకి మెలకువ వచ్చి అది కోడలు అరుపులా ఉందేంటి, రండి వెళ్దాం అని ఇద్దరూ లేచి అమ్మ వంశీ ఇందు అని పిలుస్తూ ఉంటారు. ఈ లోపల దొంగ సౌందర్య వాళ్ళ గదిలోకి వెళ్తాడు. ఏంటి అని వంశీ ఇందు వాళ్ళని ప్రశ్నిస్తూ ఉంటే మీరు బాగానే ఉన్నారు కదా, నాకేదో అరుపులు వినపడినట్లు అనిపించిందే అని సౌందర్య అడుగుతూ ఉంటే మేము బాగానే ఉన్నాము అని డోర్ని ఓపెన్ చేయకుండానే ఇందు వంశీ సమాధానం చెప్తూ ఉంటారు. అబ్బా మంచి నిద్ర పాడు చేశావే, రావే వెళ్ళి పడుకుందాం అని వెంకటేష్ గదిలోకి వెళ్ళగానే అక్కడ దొంగ మంకీ క్యాప్ పెట్టుకుని 2 బ్యాగుల్ని పట్టుకుని వెళ్తూ ఉంటాడు. ఏయ్ సౌందర్య, దొంగే దొంగ పట్టుకోవే అని అతను అరుస్తూ ఉంటాడు. అప్పుడు సౌందర్య వాటిని ఒక ఉడుం పట్టి పట్టేస్తుంది. మా ఆవిడ పట్టుకుందంటే నేనే వదిలించుకోలేను, ఇంకా నువ్వెక్కడికి రా పారిపోతావు, రే వంశీ వంశీ రారా త్వరగా అని వెంకటేష్ కేకలు పెడుతూ ఉంటాడు. అమ్మో వాడు దొరికిపోయాడంటే నేను దొరికిపోతాను అని వంశీ పరిగెత్తుకుంటూ రే మా ఇంటికే దొంగతనానికి వస్తావా అని వాడిని గట్టిగా పట్టుకొని సౌందర్య దగ్గర నుంచి తాను లాక్కొని రే ఇప్పుడు నన్ను తోసేసి నువ్వు త్వరగా పారిపోరా అని సైగ చేస్తూ మెల్లగా చెవిలో చెప్తూ ఉంటాడు. అలాగేనని వాడు కాస్త వంశీని ఒక్క తోపు తోసేసి బ్యాగుల్ని పట్టుకొని వాడు తలుపు దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. మళ్ళీ సౌందర్య వాడి జుట్టు పట్టుకొని మంకీ క్యాప్ని కాస్త లాగి పడేస్తుంది. వాడి ముఖం కూడా చూసి సౌందర్య షాక్లో ఉండిపోతుంది. అప్పుడే వాడు మళ్ళీ తేరుకొని బ్యాగులు పట్టుకొని అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. రేయ్ వంశీగా వాడు పారిపోతున్నాడు, రేయ్ పట్టుకోరా, వెళ్ళి పట్టుకోరా, అలాగే కిందగా కూలబడిపోయావు అని వెంకటేష్ కేకలు పెడుతూ ఉంటే వంశీ వాడి వెనకాలే పరుగులు పెడుతూ ఉంటాడు. వెంకటేష్ సౌందర్య కుప్పకూలిపోయి బాధపడుతూ ఉంటే వంశీ తిరిగి వస్తూ ఉంటాడు. వాడెక్కడ్రా అని అడుగుతుంటే వాడు పారిపోయాడు, డబ్బు పోయినట్లే, 3 కోట్లు పోయినట్లే అని వంశీ అంటే పోలీస్ కంప్లైంట్ ఇద్దామా అని వాళ్ళు అంటారు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే కట్నం కింద డబ్బులు తీసుకున్నందుకు ముందు మన ముగ్గురిని బుక్కలో వేస్తారు అని వంశీ అంటాడు.
మరి డబ్బులు అని అంటే లోపల కుంగి కృషించిపోవాల్సిందే అని వంశీ అంటే ఇందు నవ్వుకుంటూ ఉంటుంది. వీళ్ళేమో తలలు బాదుకుంటూ 3 కోట్లు అని ఏడుస్తూ ఉంటారు. తర్వాత నక్షత్రకి తలకి గాయమైపోయి రక్తం కారుతూ ఉంటే స్ట్రెచ్చర్పై పడుకోబెట్టి లోపలికి తీసుకువెళ్తూ ఉంటారు. అప్పుడే చందు అటుగా వెళ్తూ నక్షత్రని చూసేసి, ఓ ఈ అమ్మాయి గగన్తో మాట్లాడిన అమ్మాయి కదా అని అనుకుంటూ వెంటనే గగన్కి కాల్ చేస్తాడు. రే చందు చెప్పరా అని గగన్ అడగడంతో, నేను నిన్నేమైనా నిద్రలేపి డిస్టర్బ్ చేశానా అని చందు అడుగుతూ ఉంటాడు. అబ్బే అలాంటిదేం లేదురా, నేను కూడా బయలుదేరి వస్తున్నాను, కాసేపట్లో అక్కడికి వస్తాను అని ఏంటో చెప్పరా అని గగన్ అంటాడు. నేను హాస్పిటల్లో ఉన్నాను అని చందు చెప్పడంతో ఎనీథింగ్ సీరియస్, ఏమైందిరా అని గగన్ అడుగుతూ ఉంటే, అబ్బే అలాంటిదేం లేదురా, సిస్టర్ డెలివరీ అయితే నేను మొత్తం డెలివరీ చేయించేసి బిల్ సెటిల్ చేసి ఇంటికి బయలుదేరుతూ ఉంటే నిన్న సాయంత్రం నీ సైట్కి వచ్చి మాట్లాడిందే, అదే ఆ బావ అంటూ మాట్లాడిందే నీతో అని చందు చెప్తుంటే, ఆ నక్షత్ర తన పేరు అని గగన్ చెప్తాడు. తన పరిస్థితి చాలా సీరియస్గా ఉందిరా, ఇప్పుడే నేను హాస్పిటల్లో చూశాను, బ్రతుకుతుందో లేదోనని డౌట్గా ఉంది, చాలా సీరియస్ కండిషన్లో ఉంది అని చందు చెప్తూ ఉంటాడు. ఏమైంది అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఏమైంది ఏంటి అన్న విషయం నాకు తెలియదు, నేను ఆ అమ్మాయిని గుర్తుపట్టి నీకు కాల్ చేసి చెప్తున్నాను, డీటెయిల్స్ ఏమీ తెలియదురా అని చందు చెప్పడంతో సరే నేను వస్తున్నానని గగన్ అంటాడు. తర్వాత అపూర్వ రెడీ అవుతూ ఉంటే గుడ్ మార్నింగ్ మేడం అంటూ భూమి కాఫీ పట్టుకురావడంతో, ఏంటే పిలుపు మారింది, గౌరవం పెరిగింది, మళ్ళీ నటిస్తున్నావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. మీతో పెట్టుకుంటే మళ్ళీ రాత్రిలా దెబ్బలు తిని నేను ఓడిపోవటమే కదా మిగిలేది, మీతో పెట్టుకోవటం మంచిది కాదనే ఇలా ఇదిగో కాఫీ కలిపి తీసుకొచ్చాను అని భూమి అంటుంది. అందుకని కాఫీలో విషం కలిపి తీసుకువచ్చావా అని అపూర్వ అంటుంది. మీకు విషం పెట్టి చంపేస్తే మీ ప్రాణాలు నేను తీసేశాననుకో, మళ్ళీ నా మీద ఉన్న కాస్త నమ్మకం కూడా నాన్నకి పోతుంది కదా మేడం, మీతో తలపడలేనని అర్థమైంది, మీరు చెప్పినట్లే నాన్నని ఆయన్ని కూడా కలపలేనని కూడా అర్థమైంది, దత్తత క్యాన్సిల్ అయిపోయింది, ఇక నేను ఇక్కడ ఉన్నా కూడా ప్రయోజనం లేదనిపిస్తోంది, అందుకే నేను గగన్ గారి దగ్గరికి వెళ్ళిపోదామనుకుంటున్నాను, వెళ్లే ముందు మీకు సిన్సియర్గా సారీ చెప్దామని వచ్చాను, I'm so sorry madam, sorry madam అని ఇక ఎప్పటికీ నేను మీ జీవితంలోకి రాను అని భూమి చాలా నెమ్మదిగా బాధపడుతూ మాట్లాడుతూ ఉంటుంది. శభాష్, జీవితంలో మొట్టమొదటిసారి నువ్వు నాకు నచ్చినట్లు మాట్లాడుతున్నావు, నీలో ఇంత మార్పు వస్తుందని తెలిసి ఉంటే నాలో ఉన్న శోభాచంద్రని ఎప్పుడో బయటికి తెచ్చి ఉండేదాన్ని, కానీ ఇప్పుడు నువ్వు తగ్గి వెళ్ళిపోతున్నావు కాబట్టి ఇంతకంటే నేను నిన్ను పొడవకూడదు, కాబట్టి వెళ్లే ముందు నీ కోరికేంటో కోరుకో, అలాగని ఆస్తి రాసిస్తానని మాత్రం అస్సలు అనుకోకు, ఏదో నీ స్థాయికి తగ్గట్టు నగో నట్రో చిల్లరో విసిరి పడేస్తాను అని అపూర్వ అంటుంటుంది. లేదండి నాకేమీ అవసరం లేదు, నేను వెళ్ళిపోతాను, ఇదిగోండి కాఫీ తాగండి అని భూమి అంటుంది. అబ్బా ఉదయాన్నే నువ్వు ఇంత కిక్కిస్తావని నేను అస్సలు అనుకోలేదే, బాగుంది చాలా బాగుంది అని కాఫీ తీసుకొని కాఫీని తాగుతూ అలాగే నీ మొగుడికి కూడా చెప్పు, ఇంకెప్పుడు కూడా మా జోలికి రావద్దని చెప్పు, అప్పుడే ఎటువంటి గొడవలు ఉండవు. అలాగే నీ అత్త ఉందే ఆ శారదకి కూడా చెప్పు, ఆ శారదని తీసుకొని దూరంగా ఈ ఇంటి నుంచి వెళ్ళిపోండి, అప్పుడు ఇంకే గొడవలు ఉండవు కదా మీరు దూరంగా ఉంటే అని అపూర్వ అంటూ ఉంటే, అలాగే ఎలాగైనా సరే ఒప్పించి నేను దూరంగా తీసుకువెళ్తాను అని భూమి అంటుంది. అలాగే అంటూ ఇక్కడే ఉన్నావేంటి ఇంకా వెళ్ళు వెళ్ళు అని అపూర్వ అంటే, మీరు కాఫీ తాగి కప్పు ఇస్తే వెళ్తాను అని భూమి అంటుంది. ఇచ్చేయండి మేడం వెళ్తాను అని భూమి అంటే, అబ్బబ్బా ఏం వినయము ఏం విధేయత, నేను చూడలేక ఉన్నాను, ఇప్పటికిప్పుడు నీకు ఏదో ఒకటి ఇచ్చేయాల్సిందే అని కాఫీ కప్పుని పక్కన పెట్టి మరి చేతికి ఉన్న బంగారు గాజుని భూమికి ఇవ్వబోతూ ఉంటే, వద్దండి నిజంగానే చెప్తున్నా అని భూమి అంటుంది. ఏంటో ఈ వెధవ నిజాయితీ అని అపూర్వ కాఫీ మొత్తం తాగేసి కాఫీ కప్పుని భూమి ట్రేలో పెట్టేసి వెళ్ళు వెళ్ళు అని సైగ చేస్తూ ఉంటుంది. సరే వస్తాను మేడం అని భూమి వెనక్కి తిరుగుతూ ఉంటుంది. వెళ్తున్న భూమిని అపూర్వ చిటికెలు వేస్తూ ఏదో మాట్లాడబోతూ ఉంటుంది. భూమి చాలా గర్వంగా అపూర్వ వైపు చూస్తూ ఉంటే ఇక అపూర్వకి ఒక్క మాట కూడా నోట్లో నుంచి బయటికి రా, ఏమైంది ఏమైంది నాకు గొంతుకి అని అపూర్వ విలవిలలాడుతూ ఉంటుంది. భూమి నోరుని క్లోజ్ చేసేసి, ఇందాక నేను నీకు పొరపాటున గుడ్ మార్నింగ్ అని చెప్పాను, సారీ బ్యాడ్ మార్నింగ్ మమ్మీ అని భూమి అంటుంది. ఏం కలిపావు ఏం కలిపావు కాఫీలో, నాకు మాట రావట్లేదు అని అపూర్వ సైగలు చేస్తూ అడుగుతూ ఉంటుంది. ఏంటి మమ్మీ మాట రావట్లేదా? భయపడకు మమ్మీ, నేను విషమేమీ కలపలేదులే, కాకపోతే కాసేపు నీకు మాటలు రావు అంతేనని భూమి చెప్తుంది. నేను మాట్లాడేటప్పుడు నువ్వు అడ్డు రాకూడదనే నేను ఇలా సెట్ చేశా, అయినా నేను మారిపోయానంటే నువ్వెలా నమ్మావే? నా దారిలో వచ్చి మా అమ్మలా నటించి నన్ను కొట్టి ఇంట్లో నుంచి పంపించేసేయాలని చూస్తే నేను చూస్తూ ఊరుకుంటానా? చిన్న ఫ్లాష్ బ్యాక్ వేసుకొని వెనక్కి వెళ్దామా అని భూమి అంటుంది. అప్పుడు ఇంతకుముందు భూమి కృష్ణప్రసాద్ మాట్లాడుకున్నది ఇప్పుడు చూపిస్తూ ఉంటారు. ఈ దత్తత ఆగకూడదు, అది నా ప్లాన్నే అమలు చేసి నాకే ఇలా తిబ్బకొడుతుందని అమ్మ కలల్ని నెరవేర్చాలంటే ఖచ్చితంగా అపూర్వకి నేను దెబ్బ కొట్టి తీరాల్సిందే, దత్తత జరిపించి తీరాల్సిందే. నాకు ఆస్తి మీద ఆశ లేదు, అమ్మ కలల్లో సాకారం చేయడం కోసం నేనైతే ఈ దత్తత కార్యక్రమాన్ని జరిపించి తీరాల్సిందే. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, అది మన ఇద్దరి పర్ఫార్మెన్స్ మీద ఆధారపడి ఉంది అని కృష్ణప్రసాద్కి భూమి చెప్పి ఉంటుంది. ఏంటమ్మా అది అని కృష్ణప్రసాద్ అడిగి ఉంటాడు. ప్లాన్ ఏంటన్నది నేను అంకుల్కి మొత్తం వివరంగా చెప్పేశాను. ఆ ప్లాన్లో భాగంగానే ఇప్పుడు నేను నోట్లో నుంచి మాటలు రాకుండా చేశాను అపూర్వ అని భూమి అంటుంది. నాకు మాటలు రాకున్నా ఏం కలిపావే అని అపూర్వ సైగలతో ప్రశ్నిస్తూ ఉంటుంది. నెట్లో వెతికితే బోల్డన్ని దొరుకుతాయి అపూర్వ, ఏదో ఒకటి చేశానులే, ఇప్పుడే ప్లాన్ మొదలైంది, ఇంకా పూర్తి కాలేదు అపూర్వ అని భూమి వెనక్ బెల్ట్ తీసుకొని బెల్ట్తో కొడుతూ ఉంటుంది. అపూర్వకి మాటలు రాకపోవడం వల్ల అపూర్వకి బదులుగా భూమి అపూర్వని కొడుతూ తననే అపూర్వ కొడుతున్నట్లు, అయ్యో ఆంటీ ఏం చేస్తున్నారు ఆంటీ, నన్ను ఎందుకు కొడుతున్నారు ఆంటీ అని అపూర్వ భూమిని కొట్టినట్లు భూమి కేకలు పెడుతూ ఉంటుంది. అపూర్వ ఏం చేస్తున్నావు, భూమిని ఏం చేస్తున్నావు అని శరత్ చంద్ర మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా డోర్ దగ్గరికి వచ్చి గట్టిగా పిలుస్తూ అరుస్తూ ఉంటారు. అయ్యో కొట్టొద్దా ఆంటీ, కొట్టొద్దా ఆంటీ అని భూమి అపూర్వని ఉతికేస్తూ ఉంటుంది. భూమి కొట్టడం ఆపేసి, ఎవరే నీకు ఆంటీ, ఈ ఇంట్లో అందరి అంతు చూడడానికి వచ్చిన చండీని నేను అని అపూర్వలాగా గొంతు మార్చి భూమి మాట్లాడుతూ ఉంటుంది. అయ్యో అదేంటా ఆంటీ అలా మాట్లాడుతున్నారు, రాత్రి మీరు శోభాచంద్రలాగా మాట్లాడారు కదా అని అంటే, శోభాచంద్ర నేనే, అపూర్వని నేనే, శోభాచంద్రలా రాత్రి నేను నిన్ను కొట్టాను, నేను అపూర్వనే అని భూమి అపూర్వలాగా మాట్లాడుతూ అపూర్వ కుట్రని అందరికీ తెలిసేలా, ముఖ్యంగా శరత్చంద్రకి తెలిసేలా చేస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ మాత్రం ఇదంతా చూస్తూ ఉంటాడు.